నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. నిన్న శుక్రవారం నాడు ఒకే రోజు మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఒక్కటంటే ఒకే గట్టి హిట్ కోసం చాన్నాళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్న krish jagarlamudi గారు అనుష్క గారితో కలిసి ఘాటి అంటూ ప్రేక్షకుల ముందుకు వస్తే, మురుగదాస్ గారితో కలిసి శివకార్తికేయన్ గారు మదరాసి అంటూ థియేటర్లకు వచ్చేశారు. ఈ రెండు సినిమాల మధ్యలోకి social media star nineties fame Mouli Shivani కాంబినేషన్లో లిటిల్ హార్ట్స్ అనే సినిమా కూడా నిన్ననే తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు థియేటర్లలోకి విడుదలైంది. మరి ఈ మూడు సినిమాల్లో ఏది బాగుంది, ఏది ఎందుకు బాగోలేదు, ఏ సినిమా బెస్టు, ఏ సినిమా వరస్టు, ఈ వీకెండ్లో టైం పాస్ చేసేందుకు బెస్ట్ సినిమా ఏది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా krish jagarlamudi గారి ఘాటీ సినిమా గురించే చెప్పుకుందాం. సూటిగా సుత్తి లేకుండా అసలు విషయాన్నే చెప్పేస్తున్నాం. ఈ ఘాటీ సినిమా అనుకున్నంత రేంజ్లో అయితే అస్సలు లేదు. ప్రభాస్కు బాహుబలి, అల్లు అర్జున్కు పుష్ప, అనుష్క గారికి ఈ ఘాటీ అంటూ సోషల్ మీడియాలో వింత వింత ప్రచారాలతో ఊదరగొట్టారు. కానీ తెర మీద మాత్రం ఈ సినిమా తేలిపోయింది. సాధారణంగా క్రిష్ గారి సినిమాలు హిట్లైనా ఫ్లాప్ అయినా ఆయా సినిమాల్లోని కొన్ని పాత్రలైనా సరే మనతో పాటు థియేటర్ నుంచి బయటకు వచ్చేస్తాయి. మన మనసు పొరల్లో ఉండి పదే పదే ఆ సినిమాలోని సీన్లే గుర్తుకు తెస్తూ ఉంటాయి. గమ్యం సినిమాలోని అల్లరి నరేష్ పాత్ర కానివ్వండి, కృష్ణం వందే జగద్గురు సినిమాలో మట్టిరాజు పాత్ర కానివ్వండి, వేదం సినిమాలో కేబుల్ రాజు క్యారెక్టర్ కానివ్వండి, ప్రేక్షకులకు చిన్నపాటి షాక్ని ఇస్తుంటాయి. అదే సమయంలో ఆయన సినిమాల్లో అంతర్లీనంగా ఓ సామాజిక సమస్య గురించిన మెసేజ్ కూడా ఉంటుంది. కానీ ఈ ఘాటి సినిమాలో మాత్రం అసలు ఆ ఛాయలే కనిపించవు. అసలు ఈ సినిమాను చూస్తే ఇది క్రిష్ గారి సినిమా అయినా అన్నంత అనుమానాలు కూడా కలుగుతాయి. ఎవరో ఈ సినిమాను తీసి దర్శకుడిగా క్రిష్ గారి పేరును వాడుకున్నారా అన్న డౌట్ కూడా రావడం ఖాయం. ఎందుకు ఈ మాటను ఇంత గట్టిగా చెప్తున్నానంటే, దారుణంగా ఫ్లాప్ అయిన కొండపొలం సినిమాలో కూడా కొన్ని కొన్ని హార్ట్ టచింగ్ సీన్లు మనకు కనిపిస్తాయి. ఆ సినిమాలోని కొన్ని సీన్లను చూస్తే మనసుపురంలో ఎక్కడో ఓ చోట తడి చేరుతుంది. కానీ ఈ ఘాటి సినిమాలో అయితే ప్రేక్షకుడు ఎమోషనల్గా ఫీల్ అయ్యే సీన్లు ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించవు. ఇంటర్వెల్ సీన్లో అనుష్క గారి క్యారెక్టర్పై సింపతి క్రియేట్ చేసేందుకు ఆమెను బరిబాతలా చూపించారులే కానీ, ఆమె కళ్ళ ముందే ఆమె పెళ్లి చేసుకోవాలనుకున్న భావన చంపిస్తారులే కానీ, ఆయా సీన్లు తెర మీద వస్తున్నప్పుడు ఎందుకునో ఏమో కానీ ప్రేక్షకుల కంట చిన్నపాటి కన్నీటి చుక్క కూడా రాలేదు. అంతేకాదు, ప్రేక్షకుల కంట కన్నీటి చుక్కలు కాదు వరదను పారిస్తానంటూ క్రిష్ గారు ఏరి కోరి మరీ కొన్ని హింసాత్మక సీన్లను కావాలనే పెట్టారు. ఓ నిండు గర్భిణిని చంపేసే సీన్లు ఉన్నాయి, చిన్నపిల్లల ప్రాణాలు పోయే సీన్లు కూడా ఉన్నాయి. అయినా సరే ఆ సీన్లు తెర మీద వస్తున్నప్పుడు అయ్యో పాపం అని ఒక్కరంటే ఒక్క ప్రేక్షకుడు కూడా అనడం కనిపించలేదు. ఎందుకనో ఏమో కానీ ఆ సీన్ల ఎగ్జిక్యూషన్లోనే ఏదో పొరపాటు జరిగింది. కొన్ని వందల సినిమాల్లో ఇలాంటి సీన్లు చూసి చూసి ప్రేక్షకుడికి కూడా చిరాకెత్తిందనుకుంటా. అందుకే ఘాటి సినిమాలోని ఎమోషనల్ సీన్లకు ప్రేక్షకుడు కనెక్ట్ కాలేదు. ఎంటర్టైన్మెంట్ సీన్లు అస్సలు లేవు. అనుష్క గారు చేసే యాక్షన్ ఎపిసోడ్లకు, ఫైట్ సీన్లకు అసలు లాజిక్లే ఉండవు.
ఒకరికి ముగ్గురు నలుగురు విలన్లను పెట్టి అనుష్కకు వాళ్లకు మధ్యలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో జగపతి బాబు పాత్రను పెట్టి ఏదో చేయాలని చూసిన క్రిష్ గారికి ఈ సినిమా అయితే ఆశించిన రిజల్ట్ను అయితే అందివ్వలేకపోయిందనే చెప్పాలి. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన రోజే తమిళ సినీ ఇండస్ట్రీ నుంచి మద్రాసి అనే పేరుతో ఓ సినిమా వచ్చింది. తెలుగు డబ్బింగ్ వెర్షన్ కూడా మద్రాసి అనే పేరునే ఉంచి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఈ సినిమా కథ ఏంటయ్యా అంటే, హీరోకు ఓ వింత సమస్య ఉంటుంది. చిన్నప్పుడే ఓ యాక్సిడెంట్లో అతని తల్లిదండ్రులు చనిపోతారు. అదృష్టవశాత్తు హీరో బయటపడదనుకోండి, అది వేరే సంగతి. అయితే అలా ప్రాణాలతో బయటపడిన హీరోకు ఎవరైనా కష్టాల్లో ఉండి, బాధల్లో ఉండి, ఇబ్బందులు పడుతూ కనిపిస్తే వాళ్ళలోనే తన తల్లిదండ్రులను చూసుకుంటుంటాడు. సొంత అమ్మా నాన్నే కష్టాల్లో ఉన్నారంత ఫీల్ అయిపోతాడు. పనిగట్టుకుని మరీ ఆ కుటుంబంలోకి చేరిపోతాడు. వారి కష్టాలను తీర్చేందుకు రెడీ అయిపోతాడు. సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడుపడబోయ్ అన్నారు గురజాడ అప్పారావు గారు. సో ఆ సూక్తిని తూచా తప్పకుండా హీరో గారు పాటిస్తున్నారంటూ ఆ సీన్లను చూసి ముచ్చటపడి హీరో గారితో ప్రేమలో పడిపోతుంది హీరోయిన్. మరోవైపు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ గన్ కల్చర్ను సక్సెస్ఫుల్గా పెంచేశాము, ఒకే ఒక్క తమిళనాడులో మాత్రం మనకు సాధ్యం కాలేదు. ఈసారి తమిళనాడును నిండా గన్నులతో నింపేద్దాం, నువ్వు నువ్వు మీసాలు వచ్చిన ప్రతి కుర్రాడి చేతిలోనూ ఓ గన్ను ఉండేలా చేద్దామంటూ ఇద్దరు అన్నదమ్ములు లక్ష్యంగా పెట్టుకుంటారు. కంటైనర్ల నిండా గన్నులను నింపుకొని మద్రాసులోకి అడుగుపెట్టేందుకు రెడీ అయిపోతారు. ఈ విషయం ఎన్ఐఏ అధికారికి తెలుస్తుంది. ఆ తర్వాత ఆ అధికారి ఏం చేశాడు, గన్ మాఫియా గ్యాంగ్ సూత్రధారులైన ఆ ఇద్దరు అన్నదమ్ములను ఎలా ఆపాడు, వీళ్ల మధ్యలోకి హీరో ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు అన్నదే ఈ మదరాసి అనే సినిమా కథ. నిజానికి మురుగదాస్ గారు తీసుకున్న ఈ కోర్ పాయింట్ కొత్తది కాకపోయినా క్రైమ్ యాక్షన్ థ్రిల్లర్ కాబట్టి దీన్ని తెర మీద బాగా ప్రజెంట్ చేసి ఉంటే మరో విక్రమ్ సినిమా అయి ఉండేది, మరో ఖైదీ సినిమా అయి ఉండేది. కానీ మురుగదాస్ మాత్రం ఈ పాయింట్ను సగం వరకు మాత్రమే బాగా హ్యాండిల్ చేశారు. సెకండ్ హాఫ్ నుంచి పూర్తిగా గాడి తప్పేశారు. ఒకే ఒక పాయింట్ గురించి మనం చెప్పుకుందాం, రియాలిటీ మాట్లాడుకుందాం. నాలుగైదు కంటైనర్లలో గన్నులు మద్రాసుకు వస్తున్నాయని ఎవరైనా ఎన్ఐఏ అధికారికి తెలిస్తే ఏం చేస్తారండి? పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలో పోలీసులను రెడీ చేసుకుంటారు. వీలైతే కేంద్ర బలగాలను కూడా సిద్ధం చేసుకుని ఓ బిగ్ ఆపరేషన్ నిర్వహించి మరీ ఆ కంటైనర్లను పట్టుకుంటారు. వారి వెనక ఉన్న సూత్రధారులు ఎవరు అన్నది ఛేదిస్తారు. కానీ ఈ సినిమాలో మాత్రం ఆ పెద్ద సమస్య దూసుకొస్తుందని తెలిసినా దీన్ని సీక్రెట్గా ఉంచాలంటూ, సీక్రెట్గానే ఆపరేషన్ నిర్వహించాలంటూ ముక్కు ముఖం తెలియని ఓ సాధారణ పౌరుణ్ణి ఆ సీక్రెట్ ఆపరేషన్లోకి భాగం చేసుకుంటారు. వినడానికి చూడటానికి థియేటర్లకు జనాలు వస్తుంటే సినిమాల్లో ఏమైనా కథలు చెప్తారా అన్నట్టుగా ఉంది ఈ సీన్. దర్శకుడు ఏదైనా చెప్తే ప్రేక్షకుడు కన్విన్స్ అయ్యేలా లాజిక్లు ఉండాలి. రియాలిటీకి అందనంత దూరంలో సినిమాలోని సీన్లు ఉంటే ప్రేక్షకులు ఆ సినిమాలకు అస్సలు కనెక్ట్ కారు. ఈ మద్రాసు సినిమా విషయంలోనూ అదే జరిగింది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా కథను పరిచయం చేయడానికి, పాత్రలను పరిచయం చేయడానికి, సమస్యను పరిచయం చేయడానికే సరిపోతుంది.
సోసోగా ఉంటుంది, పర్లేదులే అనిపిస్తుంది. ఎప్పుడైతే సెకండ్ హాఫ్ మొదలవుతుందో అప్పుడే కథ ట్రాక్ తప్పుతుంది. అడ్డమైన సీన్లతో కథను సాగదీశారు. అవసరం లేని యాక్షన్ ఎపిసోడ్లు, అవసరం లేని ఫైట్ సీన్లతో సెకండ్ హాఫ్ను నింపేశారు. కొన్ని కొన్ని సీన్లు వచ్చినప్పుడైతే ఇంకేముంది, హీరో విలన్ను లేపేస్తాడు, సినిమా అయిపోతుంది, శుభం కార్డు పడిపోతుంది అనుకుంటాం. కానీ కట్ చేస్తే అదేమీ జరగదు. విలన్ను చంపే ఛాన్స్ వచ్చినా సరే అబ్బే సినిమాను ఇప్పుడే ముగిస్తే ఎలా, మిమ్మల్ని చావుగొట్టి చెవులు మూసేదాకా మిమ్మల్ని వదలను అంటూ సినిమాను లాగి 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 సాగదీశారు. ఫలితంగా కనీసం యావరేజ్గా నిలుస్తుంది అనుకున్న సినిమా కాస్త ప్రేక్షకులకు చేదు అనుభవాన్ని మిగిల్చింది. రొట్ట రొటీన్ ఇంటరాక్షన్ సీన్లను వాడుతూ సినిమాను స్టార్ట్ చేసిన విధానంతోనే ప్రేక్షకులకు మురుగదాస్ గారు ఓ క్లియర్ కట్ హింట్ని ఇచ్చేశారు. నేను ఇంకా ఇరవై ఏళ్ల వెనకనే ఉన్నాను, అప్డేట్ అవ్వలేదు అని పాత పందాలని సినిమాలు తీస్తున్నాను అంటూ మురుగదాస్ గారు ముందే క్లారిటీగానే చెప్పారు. మనకే అర్థం కాలేదు, మట్టి బుర్రలం కదా. ఇక చివరిగా లిటిల్ హార్ట్స్ అనే సినిమా విషయానికి వెళ్దాం. నిజానికి ఈ సినిమాను ఓటీటీలోనే డైరెక్ట్గా రిలీజ్ చేద్దామన్న ఉద్దేశంతో తీశారు. కానీ ఫైనల్ వెర్షన్ చూసుకున్నాక ఈ సినిమా మేకర్స్ మనసు మార్చుకున్నారు. సినిమా బాగా వచ్చింది కదా, థియేటర్లో రిలీజ్ చేస్తే కాసుల వర్షం కురవటం ఖాయమని భావించారు. ఒకరిద్దరు కాదు, చాలామంది డిస్ట్రిబ్యూటర్లకు ఈ సినిమాను ముందే చూపించారు. అందరిలోనూ అదే నమ్మకం. అందుకే పోటీగా క్రిష్ గారి సినిమా, మురుగదాస్ గారి సినిమాలు ఉన్నా కూడా ఆ రెండు పెద్ద సినిమాల మధ్య లిటిల్ హార్ట్స్ అనే చిన్న సినిమాను రిలీజ్ చేశారు. చదువు పెద్దగా అబ్బని హీరో, చదువు వంటబట్టని హీరోయిన్, ఇద్దరు కూడా ఎంసెట్లో ఫెయిల్ అయిపోతారు. ర్యాంకులు రావు. డబ్బులు కట్టి మేనేజ్మెంట్ సీట్లో చేరదాంలే అని హీరో అనుకుంటే హీరో తండ్రి మాత్రం గట్టి షాకిస్తాడు. ఎంసెట్ లాంగ్ టర్మ్ కోచింగ్కు పంపించేస్తాడు. ఇటు హీరోయిన్ ఇంట్లో కూడా సేమ్ సీన్. హీరోయిన్ తల్లిదండ్రులు ఇద్దరు డాక్టర్లే. నువ్వు కూడా ఫ్యూచర్లో డాక్టర్ అవ్వాలంటూ ఎంసెట్లో మంచి ర్యాంక్ కోసం అంటూ ఆమెను కూడా లాంగ్ టర్మ్ కోచింగ్కు పంపిస్తారు. అక్కడే మన హీరో హీరోయిన్లు పరిచయం ఏర్పడుతుంది. వారిద్దరూ ఎలా ప్రేమలో పడ్డారు, ఆమెను ఇంప్రెస్ చేయడానికి మనోడు ఎన్ని పాటలు పడ్డాడు, తీరా అష్టకష్టాలు పడి లవ్ ప్రపోజ్ చేస్తే హీరోయిన్ పెట్టిన ఫిట్టింగ్ ఏంటి, చివరకు వీళ్ళ పిల్లనబ్బా లవ్ స్టోరీ సక్సెస్ అయిందా లేదా అన్నదే సినిమా కథ. ఈ సినిమా కథను తెర మీద చూస్తే కాలేజీ రోజుల్లో జరిగిన మన కథనో, లేదా మన పక్కింటోడి కథనో, లేక మన ఫ్రెండ్ కథనో వింటున్నట్టు చూస్తున్నట్టు అనిపిస్తుంది. అదే ఈ సినిమాలోని మ్యాజిక్. నిజానికి ఈ సినిమాలో చెప్పుకోవడానికి పెద్దగా కథ ఏమీ ఉండదు. చిన్న పాయింట్ను లాగి లాగి సాగదీసినట్టుగా ఉంటుంది. కానీ నవ్వించడమే మెయిన్ పాయింట్గా పెట్టుకున్నారు. దర్శకుడు స్వతహాగా మంచి మేమర్ కాబట్టి హాస్యానికి తోడు లేకుండా చూసుకున్నాడు. ఫస్ట్ హాఫ్లో కామెడీ ఓ మోస్తరుగా ఉంటే సెకండ్ హాఫ్లో అయితే కామెడీతో పిచ్చెక్కించారు. ప్రేక్షకులు నవ్వుతూనే ఉండేలా సీన్లను రాసుకున్నారు. హీరో పక్కనే తిరిగే ఫ్రెండ్ క్యారెక్టర్, హీరో తమ్ముడు క్యారెక్టర్తో కామెడీ బాగా వర్కౌట్ అయింది. ఫ్రస్ట్రేటెడ్ ఫాదర్ క్యారెక్టర్లో రాజీవ్ కనకాల యాక్టింగ్ కూడా నవ్వులు పూయిస్తుంది. ఒకే ఒక డైలాగ్ తప్పితే మిగిలిన సినిమా అంతా కూడా క్లీన్ కామెడీయే కనిపిస్తుంది. డబుల్ మీనింగ్ డైలాగులు ఈ సినిమాలో అసలు లేకపోవడం అనేది మరో ప్లస్ పాయింట్. మొత్తానికి చెప్పుకోవాలంటే లిటిల్ హార్ట్స్ అంటూ రెండు పెద్ద సినిమాల మధ్య పోటీగా వచ్చి మరీ social media star, O T T star Mouli hit కొట్టాడు.
అలాంటి ఇలాంటి హిట్ కాదు, సిల్వర్ స్క్రీన్ మీద మొదటి సినిమాతోనే గట్టి హిట్ కొట్టాడు మౌళి. ఈ సినిమా కంటెంట్ మీద మేకర్స్ పెట్టుకున్న నమ్మకం నిజమేనని రుజువైంది. నిర్మాతలకే కాదు, ఈ సినిమాను డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా భారీ లాభాలు రావటం ఖాయం. ఏంటి అంత బాగుందా ఈ సినిమా, మీకు కూడా డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేస్తున్నారా ఏంటి అని విమర్శిస్తారేమో. ఒకే ఒక్క మాటను చెప్తాను బ్రదర్, లిటిల్ హార్ట్స్ సినిమాకు కొత్తదనాన్ని ఆశించి ఎవ్వరూ రారు. సరదాగా కాసేపు నవ్వుకునే కామెడీ కోసమే వచ్చేవాళ్లే ఉంటారు. కథ ఏంటి, లాజిక్లు ఏంటి అన్న ఆలోచనే లేకుండా తెర మీద వస్తున్న కామెడీ సీన్లను అందరూ ఆస్వాదించడం ఖాయం. ఈ విషయంలో లిటిల్ హార్ట్స్ సినిమా గట్టెక్కింది. అందుకే ఘాటి, మద్రాసి వంటి సినిమాలు విడుదలైనా సరే వాటికంటే కూడా ఈ సినిమాకు పూట పూటకు స్క్రీన్లు పెరుగుతున్నాయి, షోలు పెరుగుతున్నాయి, టికెట్లు కూడా ఎక్కువగా దిగుతున్నాయి. ఇది లిటిల్ హార్ట్ సినిమా రిజల్ట్. ఫైనల్గా చెప్పుకోవాలంటే శుక్రవారం రిలీజ్ అయిన మూడు సినిమాల్లో లిటిల్ హార్ట్ సినిమా విన్నర్గా నిలిచిందని చెప్పుకోవాలి. క్లీన్ కామెడీతో, నిబ్బా నిబ్బి లవ్ స్టోరీతో తెర మీద హీరో హీరోయిన్లు అమాయకత్వాన్ని ప్రదర్శిస్తూనే ఆద్యంతం ప్రేక్షకులను నవ్వించిన తీరు కూడా మెప్పిస్తుంది. ఇక ఈ సినిమా తర్వాత రెండో ప్లేస్లో మద్రాసి సినిమా నిలుస్తుంది. అది కూడా ఫస్ట్ హాఫ్ బాగుంది కాబట్టి దీనికి సెకండ్ ప్లేస్ ఇవ్వచ్చు. సెకండ్ హాఫ్ను కూడా ఇంకా బాగా రాసుకుని ఉంటే సినిమా రిజల్ట్ వేరుగా ఉండేది. ఇక మూడో స్థానంలో ఘాటి సినిమా ఉంటుంది. క్రిష్ గారి నుంచి వచ్చిన ఈ సినిమాను క్రిష్ గారు కాకుండా ఇంకెవరో తీసి ఉంటారు అన్నంత అనుమానాలు వచ్చే రేంజ్లో ఈ సినిమా ఉంది. సరైన సీన్లు లేక ప్రేక్షకులను విసిగించడంలోనూ, నీరసాన్ని తెప్పించడంలోనూ, తలనొప్పిని తెప్పించడంలోనూ ఈ ఘాటి సినిమా డిస్టింక్షన్లో పాస్ అయిందని చెప్పాల్సి ఉంటుంది. ఇదండి శుక్రవారం రిలీజ్ అయిన మూడు సినిమాల రిజల్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.